అక్క వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాను కదా, అక్క వాళ్ళ ఇంటి దగ్గర కట్టెల పొయ్యి మీద చికెన్ చేశానండి. నాకు ఈ కట్టెల పొయ్యి మీద ఏదైనా వంటలు చేయాలంటే మహా సరదా అండి. చాలా సంవత్సరాల తోటలో ఉన్నాం కదా, అక్కడ కట్టెల పొయ్యి అలవాటు. అలవాటనే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కట్టెల పొయ్యి మీద చేసే పిండి వంటలు ఏమైనా, చికెన్ అయినా ఏమైనా కానీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు కొత్తగా కట్టుకునే ఇల్లు కట్టెల పొయ్యిలు పెడితే ఆ పొగకి ఇల్లు నల్లగా అవుతుందని చాలా తగ్గించారు. ఇక చికెన్ చేసుకుందాం. కట్టెలతో పొయ్యి వెలిగించి గోళం పెట్టేసి, గోళమా ఎప్పుడు కనిపెట్టావు ఇలా ఈ మాట అనుకుంటున్నారా? ఏదో ఈ వీడియోల కోసం కళాయి అంటున్నాను. కానీ
మా వాడుక భాషలో మేము గోళం అంటామండి. కొంతమంది ఏమో బూర్ల మూగుడు అంటారు, కొంతమంది ఏమో కళాయి అంటారు. ఇనప కళాయి పెట్టేసి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఈ చికెన్ కడిగి పెట్టిన చికెన్ వేసాను. చికెన్ ఎప్పుడైనా సరే బట్టలు జాడించినట్టు మూడు నాలుగు సార్లు జాడించకూడదండి, చికెన్లో టేస్ట్ పోద్ది. శుభ్రంగా ఒక్కసారి కడుక్కుంటే సరిపోతుంది. ఇక చికెను ఇలా కళాయిలో వేసిన తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడే అంత ఉప్పు కూడా వేసేసాను ఒక్కసారే. ముందుగానే ఈ చికెన్లో ఇలా ఉప్పు వేయటం వల్ల చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసిద్ది. అంటే చికెన్లో ఉప్పు పసుపు కూడా వేసేసి మూత పెట్టాలి. మూత పెట్టినప్పుడు చక్కగా చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసిద్ది.
అదేంటో నాకు నేను గొప్ప చెప్పుకోవటం కాదు, కానీ మా ఇంట్లో అయినా, అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా, అక్క వాళ్ళ ఇంట్లో అయినా చికెన్ నన్ను చేయమంటారు. వాళ్ళకి నచ్చి చేయమంటారో ఎలానో నాకు అర్థం కాదు, కానీ నన్నే చేయమంటారండోయ్. ఇక ఉప్పు పసుపు వేసేసిన తర్వాత ఇలా మూత పెట్టేశాను. ఇలా మూత పెడితేనే ఆ నీరు అన్నది బయటకు వచ్చిద్ది. చూసారా, ఇలా ఆ నీరు మొత్తం నీరు మొత్తం పూర్తిగా ఇనికిపోయే వరకు మూత అలానే పెట్టుంచాలి. అయితే ఇప్పుడైతే నీరు పూర్తిగా అయిపోలేదు, కానీ పచ్చిమిర్చి ఒక నాలుగు కోసాను పొడవుగా. ఇక పచ్చిమిర్చి ముక్కలేసి మళ్ళీ మూత పెట్టేశాను. ఒక్క పదిహేను నిమిషాల తర్వాత మూత తీసాను. చూడండి, ఎరుపు రంగుకు వచ్చేసినాయి కదా ముక్కలు. అంటే లైట్గా లైట్గా ఎరుపు రంగుకు వచ్చేసినాయి. నీరు మొత్తం పూర్తిగా అయిపోయింది. ఇక మనకి నూనె కనిపిస్తుంది, నీరైతే కనపడట్లేదు. ముక్కలు ఇలా లైట్గా ఎరుపుకు వచ్చిన తర్వాత ఇందుట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది ఇప్పుడు వేసింది అచ్చం అల్లం వెల్లుల్లి పేస్టు. మరోసారి వేస్తున్నాను చూడండి. ఇది పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పేస్ట్ పెట్టాను. ఇక ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఉల్లి ముక్కలు అయితే నేను కట్ చేసి వేయలేదండి. చాలా వరకు చికెన్లో నేను ఎక్కువ ఉల్లి ముక్కల్ని చేసి కట్ చేసి వేయను. తాలింపులో కానీ చికెన్లో మామూలుగా చికెన్ ఉడికేటప్పుడు కానీ ఎప్పుడూ వేయను, నాకు ఇష్టం ఉండదు. ఉల్లి ఉల్లి ముక్కలు ఎప్పుడైనా పేస్ట్ పట్టేయటం వల్ల గ్రేవీ అన్నది మనకి మంచిగా వస్తుందని నా ఆలోచన. అది నేనైతే ఎప్పుడూ ఇలా చేస్తాను. ఇక మసాలా వేసిన తర్వాత మూత అస్సలు పెట్టకూడదు. మసాలా వేసిన తర్వాత మూత పెట్టామనుకోండి, మసాలా మంచిగా వేగదు. మూత పెట్టకుండా ఉంటే మసాలా చక్కగా మంచిగా వేగి మంచి వాసన వస్తుంది. మసాలా కూడా ఇప్పుడు వేగేసింది. కూరకు సరిపడా కారం వేస్తున్నాను.
చికెన్ అయితే కొంచెం ఎక్కువ మోతాదులో ఉంది కాబట్టి కారం కూడా కొంచెం ఎక్కువగానే వేసేసానండి. మనకి కారం ఎంత తింటామో అంతే వేసుకోవాలి. మేమైతే కొంచెం ఘాటు ఎక్కువగానే తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసాను. మీరు మీ రుచికి తగ్గట్టు మీ ఘాటు తినగలిగేంతవరకు వేసేయండి.
ఇలా కారం వేసిన పది నిమిషాల తర్వాత వేడి నీళ్ళు అంటే మంచినీళ్ళని వేడి చేశానండి.
కానీ
వేడి చేసి తీసుకొచ్చి ఈ చికెన్లో పోసేసాను. ఇంతకుముందు అయితే నాకు తెలీదు, ఈ మధ్యనే తెలుసుకున్నాను. ఇలా నీళ్ళు బాగా కాగబెట్టి చికెన్లో పోసామనుకోండి, మామూలుగా చల్లటి నీళ్ళ కంటే వేడి నీళ్ళు పోస్తే కూర ఇంకా బాగుంటుందంట, అంటే తొందరగా కూడా ఉడికిద్దంట.
మరి నువ్వు కాసేపు మంటన్న తీయాలిగా. నేను ఉంటా అన్న.
అందుకని అలా నీళ్ళు వేడి చేసి పోసేసాను.
నీ నీ.
ఇక మూత పెట్టేస్తున్నాను. ఇక ఉడకటమేనండి. చక్కగా ముక్క ఉడికేంత వరకు ఇలా మంట ఎక్కువగా పెట్టేశాను. ఈ మంటకి చికెన్ తొందరగానే ఉడికింది, పులుసు కూడా చక్కగా గ్రేవీ అయిపోయింది. ఇక ఇందులోకి గరం మసాలా, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసాను. కూర అయితే ఎమ్మీ ఎమ్మీ సూపర్ ఎమ్మీగా ఉంది.
కట్టెల
పొయ్యి మీద చేయటం అంటే నాకు భలే సరదా అండి. ఎందుకంటారా, మనకి ఇప్పుడు వంటగదిలో స్టవ్ దగ్గర చేయటం అయితే ఆ ఇరుకిరుకు గదిలో గాలి ఎటునుంచి రాదు, ఆ వంటగదిలో ఉన్న గాలి బయటికి పోదు, చెమట్లు కారిపోతాయి. అదే కట్టెల పొయ్యి అనుకోండి, ఆరు బయట ఉంటుంది, చక్కగా మంచి గాలి తగులుతుంటుంది, ఇబ్బందే ఉండదు. అలాగే టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా ఉంది? మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి అబ్బా.